మెదక్ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావుని భారీ మెజారిటీతో గెలిపించి పార్లమెంట్కి పంపించాలని నర్సాపూర్లో గురువారం ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మురళీధర్ యాదవ్, ఓబీసీ మోర్చా ఉపాధ్యక్షులు పాపగారి చిన్న రమేష్ గౌడ్, ఓబీసీ మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి పాపగారి పెద్ద రమేష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతాకి. డెబ్బై ఐదేళ్ల దేశ స్వతంత్రంలో ఈరోజు తొమ్మిది సంవత్సరాలలో నరేంద్ర మోడీ గారు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాల గురించి ప్రజలందరూ కూడా గమనిస్తారు. ఈరోజు దశాబ్దాల పాటు గల్లీ నుంచి ఢిల్లీ దాకా కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలించిన ఆ రోజున్న ప్రధాని కావచ్చు, ఆ రోజున్న ముఖ్యమంత్రులు కావచ్చు, ఎన్ని కుంభకోణాలకు ఎన్ని అవినీతి అక్రమాలకు పాల్పడ్డారో మనందరూ తెలుసు. కాబట్టి ఇవాళ ఫిరేక్ బార్ మోడీ సర్కార్ అని ఇవాళ అన్ని ప్రపంచ దేశాలు కూడా ఎదురు చూస్తున్న తరుణంలో ఇవాళ చాలా అంశాలు, ఐదు వందల యాభై సంవత్సరాల దేశ ప్రజల కళ అయోధ్య రామ మందిర నిర్మాణం కావచ్చు, ఇవాళ అవినీతి చేస్తున్న ఎంతటి వాడైనా సరే బయటికి తీసి కుంభకోణాలు బయట వేస్తుండొచ్చు. ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో దోపిడీ చేసిన ప్రభుత్వాన్ని మొన్ననే ప్రజలు కుప్పకూల్చారు. అదే దశలో వంద రోజులు దాటలే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వ ప్రభుత్వం ఎన్ని రకాలైన అవినీతి అక్రమాలు చేస్తుందో ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. వసూళ్ల రాజాగా ఇవాళ అందరినీ పిలిపించి డిమాండ్ చేసి డబ్బులు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వసూలు చేస్తున్నారు. కాబట్టి దేశ ప్రజలందరూ కూడా ఈ దేశంలో శాంతి ప్ర శాంతియుతమైన వాతావరణం ఉండాలి. ఇవాళ త్రీ సెవెంటీ ఆర్టికల్ కానీ, ఇవాళ కశ్మీర్ గురించి కానీ, ప్రపంచ దేశాలలో మొన్న కరోనా వచ్చినా కానీ నరేంద్ర మోడీ గారు చేసిన పనితీరును అందరు గమనిస్తున్నారు. ఇవాళ విద్యావంతులు, యువకులు, మహిళలందరూ కూడా ఆలోచిస్తున్నారు. మహిళలకు దశాబ్దాల పాటు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న మహిళలకు కనీస వసతులు లేక స్వచ్ఛ భారత్ ద్వారా ఇవాళ గ్రామాలలో, తాండాలలో ఈ ఇల్లు ఈ ఇల్లు ఆ పార్టీ అనకుండా ప్రతి ఇంటికి మరుగుదొడ్లు నిర్మాణం చేసి పరిశుభ్రం, పచ్చదనం, క్లీన్ అండ్ గ్రీన్ చేసిన ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. అట్లాంటి దేశంలో ఈరోజు మరొక్కసారి మోడీ గారి ప్రభంజనం వీస్తుంది. దాంట్లో భాగంగానే పంతొమ్మిది వందల పం తొంభై తొమ్మిదిలో ఒకసారి ఆలె నరేంద్ర గారు ఇక్కడ నుంచి ఎంపీ గెలిచారు. ఈరోజు మన మెదక్ పార్లమెంటరీ కూడా తప్పకుండా వందకు వంద శాతం మన అభ్యర్థి రఘునందన్ రావు గారు గెలుస్తున్నారు. ఎందుకంటే గెలిపించాల్సిన బాధ్యత భారతీయ జనతా పార్టీ కార్యకర్తల కుటుంబం మీద కాకుండా ఇవాళ విద్యావంతులైన ప్రతి యువకుని మీద కూడా ఆధారపడ్డారు. ఇది దేశ భవిష్యత్తుకు సంబంధించిన ఎన్నికలు. అసెంబ్లీ ఎన్నికలలో ఎవరున్నా, గల్లీ మీద ఎవరున్నా, ఢిల్లీలో మాత్రం మోడీ ఉండాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారు. కాబట్టి అవినీతి చేసిన ఏ పార్టీ నాయకుడినైనా సరే ఆయన వదిలిపెడతలేడు. కాబట్టి మనం దేశాన్ని రక్షించే విధంగా ఉండాలంటే మన పార్లమెంటును కూడా నరేంద్ర మోడీ గారికి కానుకగా ఇద్దామని చెప్పి మేము అందరం అంటున్నాం, పనిచేస్తున్నాం, అందరికి అప్పీల్ చేస్తున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం. గల్లీలో ఎవరున్నా ఢిల్లీలో మోడీ ఉండాలంటే ఈసారి జరిగే పార్లమెంట్ ఎన్నికలలో కమలం పువ్వు గుర్తు కోటేసి మనందరం భారీ మెజార్టీతోని ఇక్కడ ఉన్న అభ్యర్థిని రఘునందన్ పంపిస్తే ఈ జిల్లాకు, ఈ పార్లమెంటుకు సంబంధించిన రైల్వే విషయం కావచ్చు, గ్రామీణ అభివృద్ధి విషయంలో కావచ్చు, రైతుల విషయం కావచ్చు, మంచి విద్యా పాఠశాల కోసం మాట్లాడి తీసుకొస్తారు. కాబట్టి మనం ప్రతిసారి నష్టపోతున్నాం. గతంలో మోడీ ప్రభుత్వం ఉన్నా ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహించిన ఎంపీలు కూడా ప్రజలకు అందుబాటులో లేరు, ప్రజలకు పని చేయలేరు. ఇదంతా మనకు తెలుసు. అయినా సరే మోడీ గారు ఇవాళ నేషనల్ హైవేసు, ఇక్కడ ఉన్న రైల్వేసు, రైల్వేల పొడిగింపు, స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఎంత అభివృద్ధి జరిగిందో ఈ పది సంవత్సరాలలో అంత అభివృద్ధి జరిగింది టెక్నాలజీ విషయంలో. భారతదేశ ఆర్థిక వ్యవస్థను కూడా పదకొండవ స్థానం నుంచి ఐదో స్థానం తీసుకొచ్చిన మహనీయుడు ఇలా శాంతియుత ప్రపంచ ముస్లిం దేశాలలో కూడా యుద్ధాలు జరిగితే శాంతి మార్గం, శాంతి దూతగా వివరించి ఇలా చేసిన మోడీ గారిని గెలిపించుకోవాలని అనుకుంటున్నాం. తప్పకుండా మీ అందరికీ మళ్ళొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, మా కార్యకర్తలు అహర్నిశలు కృషి చేస్తారు. ఓటర్ మహాశయులు అందరూ కూడా ఆలోచించి ఈసారి నరేంద్ర మోడీ గారు బలపరిచిన అభ్యర్థిని రఘునందన్ రావును గెలిపించి మనం కానుకగా ఇద్దామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై.